శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని ఉన్నతాధికారులు నిబంధనలను ఇష్టానుసారంగా తుంగలో తొక్కేస్తూ వ్యవహరిస్తున్నారని, తీరు మార్చుకోకపోతే సమ్మె తప్పదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర public transport department employees union హెచ్చరించింది. ఇటీవల palasa డిపోలో విధులు నిర్వహిస్తున్న కండక్టర్ నీలకంఠంను అక్రమంగా సస్పెండ్ చేశారని ఆ సంఘం ఆధ్వర్యంలో palasa డిపో ఎదుట సోమవారం నిరసన చేపట్టింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ ఆ సంఘ రాష్ట్ర deputy general secretary Bhanumurthy, zonal secretary B K Murthy, స్థానిక శాఖ సెక్రటరీ దిలీప్ కుమార్లు మాట్లాడుతూ, కండక్టర్ ట్రాక్ రికార్డు బాగున్నప్పటికీ విధుల్లో జరిగిన ఓ పొరపాటు దృష్ట్యా స్థానిక డిపో మేనేజర్ ఆయనకు ఛార్జిషీట్ ఇచ్చి విధులకు పంపారని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో రెండేళ్ల ఇంక్రిమెంటులో కోత ఉంటుందని కూడా వివరించారు. అయితే సంబంధం లేని మరో అధికారిని శ్రీకాకుళం జిల్లా కేంద్రానికి చెందిన ఓ ఉన్నతాధికారి విచారణాధికారిగా నియమించి స్థానిక డిపో మేనేజర్ విధించిన శిక్షను ఉటంకిస్తూ సస్పెండ్ చేయడం సరికాదన్నారు. అప్పటి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కార్మిక సంఘాలు సంయుక్తంగా రూపొందించిన ఒకటి బై రెండు వేల పంతొమ్మిది నిబంధనలను కాలరాశారని మండిపడ్డారు. ఉన్నత అధికారుల చర్యలను ఖండిస్తూ పెద్ద పెట్టున నినాదాలు చేశారు. సస్పెన్షన్ ఎత్తివేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్త సమ్మెకు దిగుతామని హెచ్చరించారు. కార్యక్రమంలో స్థానిక ఉద్యోగులు పాల్గొన్నారు.
సెక్రటరీ. ఈరోజు ఈ యొక్క palasa డిపో ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏదైతే అక్రమంగా మరి ఎస్ నీలకంఠం అనే కండక్టర్ గారిని మరి డిప్యూటీ సీఎంఈ గారి సంతకంతో సస్పెండ్ చేస్తున్నారో, మేమైతే apptd employees ఒక్కటే అడగదలుచుకున్నాం. ఇక్కడ ఉండేటటువంటి శ్రీకాకుళం జిల్లా డిపిటిఓ గారు శ్రీ విజయ్ కుమార్ గారు, ఆయన విజయనగరం జోన్లో ఇన్ఛార్జి ఈడీగా కూడా ఉంటున్నారు. మరి ఏదైతే హెడ్ ఆఫీస్ వారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఒకటి బై రెండు వేల పంతొమ్మిది గైడ్ లైన్స్ను మరి గౌరవనీయులటువంటి వీసీఎండి గారి సర్క్యులర్ని అమలు చేయరా, లేదు ఈడీఏ గారు ఇచ్చినటువంటి సర్క్యులర్ని అమలు చేయకుండా ఇది విజయ్ కుమార్ గారు సొంత మరి జారీలాగా మరి ఈ సస్పెన్షన్ చేయడం అనేది apptd employees మేమైతే మరి దీన్ని ఖండిస్తున్నాం. మీరు ఇప్పటికైనా గౌరవనీయులైనటువంటి విజయ్ కుమార్ గారికి ఒకటే మేమైతే ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం, ఏదైతే మీరు కక్షపూరితంగా మరి ఎస్ నీలకంఠం అనేటటువంటి అతన్ని సస్పెండ్ చేస్తున్నారో దాన్ని తక్షణమే రివోక్ చేయాలని చెప్పేసి మేమైతే డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి ఇప్పుడే మా రాష్ట్ర మరి డిప్యూటీ జనరల్ సెక్రటరీ గారు చెప్పున్నారు, ఈరోజు రేపు Palasa లో ఉద్యమం జరుగుతుంది, తదుపరి శ్రీకాకుళం జిల్లా నాలుగు డిపోలో జరుగుతుంది, తదుపరి విజయనగరం జోన్కి సంబంధించి మరి పంతొమ్మిది డిపోల్లో కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి మరి ఈ సమస్యని పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేమైతే పోరాటదలుచుకున్నాం. మరి గౌరవనీయులైనటువంటి డిప్యూటీ విజయ్ కుమార్ గారు, మీరు ఒక ఉద్యోగి, మీకు పవర్ ఉండొచ్చు, కానీ ఇటువంటి కేసును తిరగతోలి ఇది ఎంత దారుణం అంటే సర్క్యులర్కి వ్యతిరేకంగా మరి టీటీలు కేసు రాస్తే డిపో మేనేజర్ గారేమో లిఫ్ట్ ఇచ్చారు. మరి డిపో మేనేజర్ గారు ఇచ్చినటువంటి లిఫ్ట్ని మీరు పారదోసి ఏదైతే ఉందో మరి డిప్యూటీ సీఎంఈ గారి చేత ఈ సస్పెన్షన్ ఆర్డర్ ఇప్పించడం ఇది ఎంతవరకు కరెక్ట్? ఇవేమైనా సర్వీస్ రూల్స్కి కరెక్ట్ అయినటువంటి పద్ధతి మీరు నడిపారు. దీని మీద మేము శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయదలుచుకున్నాము, అలాగే ప్రభుత్వానికి కూడా ఫిర్యాదు దలుచుకున్నాము, ఇక్కడ ఉండేటటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు కూడా ఫిర్యాదు చేయదలుచుకున్నాము. ఇప్పటికే ఈ ఒకటి బై రెండు వేల పంతొమ్మిది సర్క్యులరు అప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వం తెలుగుదేశం గవర్నమెంట్లో గౌరవనీయులైనటువంటి అచ్చెన్నాయుడు గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉండే టైంలో ఈ సర్క్యులర్ అమలు చేశారు. అప్పుడు ఉండేటటువంటి సురేంద్రబాబు గారు వీసీఎండీగా ఉండి మరి senior scale officers, junior scale officers అందరూ కలిసి కలిపి ఒక కమిటీగా ఏర్పడి అనేకమైనటువంటి అధ్యయనం చేసి ఈ one bar two thousand nineteen circular తీసుకొచ్చి అమలు చేస్తే దీన్ని మీరేమో మీ సొంత దీనిగా వాడుకొని మీరు ఈ రకంగా ఎస్ నీలకంఠాన్ని సస్పెండ్ చేయడం కరెక్ట్ అనే విధానం కాదు. కనుక మేమైతే ఇప్పటికైనా గౌరవనీయులైనటువంటి విజయ్ కుమార్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో ఇప్పటికే మా రాష్ట్ర అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. రేపు వీసీఎండి గారిని, ఈడీఏ గారిని కలిసి దీని మీద మరి కంప్లైంట్ రూపంలో ఇవ్వడం కూడా జరుగుతుంది. అప్పటికీ ఈ నీలకంఠం విధులకి తీసుకోకపోతే భవిష్యత్తులో మరి భారీ ఉద్యమం చేశానే RTC ఎంప్లాయీస్ యూనియన్గా ఉద్యోగుల హక్కులు కాపాడుతామని చెప్పి మీ ద్వారా మేమైతే తెలియజేసుకుంటున్నాం. సెలవు.
RTC ఉద్యోగుల యొక్క ప్రవర్తన నియమావళి, తప్పులు జరిగితే తీసుకోవాల్సిన పనిష్మెంట్లపై కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వబడ్డాయి. అచ్చెన్నాయుడు గారు రవాణా మంత్రిగా ఉన్నప్పుడు యూనియన్స్తోని యాజమాన్యం కూర్చొని డిస్కస్ చేసి నిర్ణయించబడినటువంటి పనిష్మెంట్స్ నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదికలోని రూల్ ప్రకారం Palasa డిపో మేనేజర్ గారు నీలకంఠం గారిని ఛార్జ్షీట్ ఇస్తూ విధులకు పంపించడం జరిగింది. సరే, ఛార్జ్షీట్ ఇచ్చిన తర్వాత వారు మళ్ళా విచారణ జరిపి రూల్ ఆఫ్ ఒకటి బై రెండు వేల పంతొమ్మిది ప్రకారం ఈ కేసు ఏ ఏ రూల్గా వస్తుందో దాని ప్రకారం పనిష్మెంట్ ఇచ్చే అధికారం స్థానిక డిపో మేనేజర్ గారికి మాత్రమే ఉన్నది. ఎందుకంటే అటు civil service A P service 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 rules ప్రకారం మాకు appointment authority unit of depot manager గారు కాబట్టి చేసిన తప్పు కూడా వారే ఛార్జ్షీట్ ఇచ్చి పనిష్మెంట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. కానీ దురదృష్టవశాత్తు దీనికి భిన్నంగా తనని విధులకు పంపించిన తర్వాత మరో పది రోజులు పదిహేను రోజుల పాటు డ్యూటీ చేసిన తర్వాత నిన్నను సడన్గా ఈ శ్రీకాకుళం డిపిటిఓ గారు వేరొక అధికారికి ఈ కేసు పంపించి, సంబంధం లేని అధికారి, మేము ఈవేళ ఒక ఛాలెంజ్ చేస్తుంది అంటే ఎంప్లాయీస్ యూనియన్గా, మీరు ఎంప్లాయీస్ యూనియన్ని కాదు కార్మిక వర్గం మధ్యలో చీలికలు తెచ్చి యాజమాన్యమే మాకున్నటువంటి గైడ్ లైన్స్ని, మాకున్న హక్కుల్ని కాలరాయడం ద్వారా వేరొక అధికారిని మీరు నియమింపజేసి కనీసం విచారణ జరపకుండా ఆ కేసు తీసుకెళ్ళిపోయి నిన్న ఆ నీలకంఠం గారికి సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. దీన్ని నిరసిస్తూ rtc employees union స్థానికంగా చాలా బలమైనటువంటి సంఘం. ఇక్కడ అనేక మంది సిబ్బంది తక్కువ ఉన్నప్పటికి కూడా ఈ డిపో మేనేజర్ గారు ఇక్కడ ఉన్న సూపర్వైజర్ల వైఖరి వలన కష్టపడి పనిచేస్తూ బస్సులు ఆపకుండా చక్కగా బస్సులు పని తిప్పుతున్న పరిస్థితుల్లో డిపో మేనేజర్ గారి సహకారంతో ఇక్కడ పనులు నడుస్తుంటే దాన్ని కంటగింపుగా శ్రీకాకుళం డిప్యూటీఓ గారు మరి తనను తనను దాటి డిఎం గారు వెళ్ళిపోతున్నారనేటువంటి ఒక దురుద్దేశంతో వారి మీద పైగా చర్యలు తీసుకుంటామని నివే ఇచ్చు కండక్టర్ గారిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. దీన్ని rtc employees తీవ్రంగా ఖండిస్తుంది. రాష్ట్ర యాజమాన్యం ఇచ్చిన గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఒకటి బై రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ ప్రకారం అది మేజర్ టూ అఫెన్స్ కింద వస్తుంది. అతను చేసిన పొరపాటు ఆ మేజర్ టూ అఫెన్స్లో ఏదైతే పనిష్మెంట్ ఉందో అది కూడా చాలా భారీ పనిష్మెంటే. రెండు సంవత్సరాల క్యుములేటివ్ ఇంక్రిమెంట్ని శాశ్వతంగా నిలుపుదేసే పనిష్మెంట్ ఉంది. దేశం ప్రభుత్వంలో మాతో, మా యూనియన్స్తో మాట్లాడి, గుర్తింపు సంఘాలతో మాట్లాడి, పెద్ద పెద్ద అధికారులతో కూడు కూర్చొని ఏర్పాటు చేసిన నివేదికని ఆ ఆ గైడ్ లైన్స్ని ఎందుకు మీరు అమలు చెయ్యరు అని చెప్పి మేము ఈవేళ కోరుతున్నాం, అలాగే ప్రశ్నిస్తున్నాం. రెండోది, నీలకంఠం గారి చరిత్ర చూస్తే పాతిక సంవత్సరాలుగా మచ్చలేని జీ ఉద్యోగం చేస్తున్నాడు ఆయన. ఆయన రికార్డ్స్ ట్రాక్ చూసినప్పుడు మేము ఇప్పుడు అబ్జర్వ్ చేశాము, ఏ రూట్కి వెళ్ళినా మినిమం యాభై రూపాయలు ఈపీకే తక్కువ కాకుండా అతను విధుల్ని కరెక్ట్గా ఆబ్సెంట్ అవ్వకుండా, లీవులు పెట్టకుండా డ్యూటీ చేసుకుంటూ ఎన్ని ఎంత ఎర్నింగ్స్ రావాలో అంత ఎర్నింగ్స్ తెచ్చినటువంటి నిజాయితీపరుడైనటువంటి కండక్టర్ వల్ల డ్యూటీలో జరిగినటువంటి ఒక పొరపాటుకి మీరు ఈ తరహా శిక్ష వేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి rtc employees గారిని తెలియజేస్తూ, మరి తక్షణమే rtc పై యాజమాన్యం కోలుకొని తేలుకో దీంట్లో తలదూర్చి సమస్యను పరిష్కరిస్తారని చెప్పి, లేని ఎడల అవసరమైతే హెడ్ ఆఫీసులో కూడా దీన్ని మాట్లాడి ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఎంప్లాయీస్ యూనియన్ పోరాటం చేస్తుంది. ఒకటి బై పంతొమ్మిది సర్కులన్నీ ఇంప్లిమెంట్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.